ఒక రోజు రాత్రి పోతన గారు ఉండగా ఇంట్లో గజ్జెల చప్పుడు వినపడింది అందరూ పడుకుంటే గజ్జెల చప్పుడు వినపడింది అని పోతన గారు దీపం పట్టుకుని విడితే ఎదురుగుండా నిలబడి ఉంది సరస్వతి అది కూడా ఎలా నిలబడింది వెక్కి వెక్కి ఏడుస్తూ కనపడింది ఆయన అమ్మవారి కాళ్ళ దగ్గర కూర్చున్నమ్మా ఎందుకమ్మా ఏడుస్తున్నావో నా నట్టింట నిలబడి దేనికి ఏడుస్తున్నావమ్మా అని అడిగారు పోతన భాగవతాన్ని అంకితం ఇచ్చేస్తావా రాజులకే అని అడిగిందాడు అప్పుడు ఆయన అంటే భాగవతం పోతన గారు ఆంధ్రీకరించినది ఎంత శక్తివంతమో మీరు చూడండి ఇంత గొప్ప స్థితి ఏ భాషకుందండి తెలుగు భాష ముందు సరస్వతి నిలబడి అడిగింది ఏ భాషలో ఏ కవిని అడగలేదు ఒక్క తెలుగు భాషలో పోతన గారిని అడిగింది అమ్మవారు చెప్పుకోవడం చేతకాని తన మంది కాబట్టి తెలుగు భాష వైభవం ప్రకాశించారు అక్కర్లేదమ్మా నిన్ను పట్టుకెళ్ళి అలా కర్ణాటక కిరాత కీచకులకు అమ్మను 그리슈 티가